నా ప్రియమైన మిత్రులారా, నేను దేశ ప్రజలకు ఎర్రకోటపై నుంచి చెప్పాను. మీకైతే ఎన్నోసార్లు చెప్పున్నాను. నేను దేశ ప్రజలతో చెప్పాను, మీరు గనుక రోజుకు పది గంటలు పనిచేస్తే మోడీ పదకొండు గంటలు పనిచేస్తాడని. ఒకవేళ మీరు పన్నెండు గంటలు పనిచేస్తే నేను పదమూడు గంటలు పనిచేస్తానని, మీరు పద్నాలుగు గంటలు పనిచేస్తే నేను పదిహేను గంటలు పనిచేస్తానని. నా మిత్రులారా, దేశమంతటా ఉన్న నా కార్యకర్తలకు, దేశవ్యాప్తంగా ఉన్న నా దేశ ఉజ్వల భవిష్యత్తు కోసం ఆశగా ఎదురుచూస్తున్న వారికి నేను చెప్పాలనుకుంటున్నా, రాబో వంద రోజుల్లో ప్రతి BJP కార్యకర్త తమ కోసం కొత్త లక్ష్యాలు రూపొందించుకోవాలి. వాటిని అందుకునే ప్రయత్నం చేయాలి. గడిచిన సంవత్సరాల్లో BJP ప్రభుత్వ పథకాల ప్రయోజనం కోట్లాది లబ్ధిదారులకు లభించింది. మనం ప్రతి లబ్ధిదారుడి దగ్గరకు చేరుకోవాలి. ఇక నాదొక వ్యక్తిగత వినతి, నెరవేరుస్తారా? కాస్త చెయ్యి పైకెత్తి చెప్పండి. చేస్తారా? మీరు ప్రతి లబ్ధిదారుడి దగ్గరికి వెళ్ళండి, వాళ్లకు చెప్పండి, మీకు ప్రధాన సేవకుడైన నరేంద్ర మోడీ మీకు నమస్కారాలు చెప్పాడని. ఇక ఇందులో మీకు నమో యాప్తో కూడా చాలా సాయం లభిస్తుంది. మీరు నమో యాప్ ద్వారా నా నమస్కారాన్ని, అలాగే నా లేఖను ఆ లబ్ధిదారుల దగ్గరకు ఖచ్చితంగా చేర్చాలి. ఏ బూతులో అయినా ఒక్కరు కూడా ఫస్ట్ టైం ఓటేస్తున్న ప్రతి ఓటర్ దగ్గరకు BJP కార్యకర్త చేరుకోకపోవడం అనేది ఉండకూడదు. మీరు వారికి గత పదేళ్లలో చేసిన పనులు, రాబోవు ఐదేళ్లలో మన ప్లాన్ గురించి వాళ్ళందరికీ ఖచ్చితంగా చెప్పాలి. వారిని నమో యాప్లో వికసిత్ భారత్ బ్రాండ్ అంబాసిడర్గా చేయడానికి మనం వాళ్ళని జోడించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. తనే మన అంబాసిడర్. పోలింగ్ రోజు కూడా ఈ ఓటర్లందరినీ బూతు దగ్గరకు తీసుకొచ్చి మనం కమలం గుర్తుపై ఓటు వేయించాలి. ఎక్కడైతే ఎన్డీఏ మిత్రులుంటారో వాళ్ల గుర్తుపై కూడా మనం ఓటు వేయించాలి. మిత్రులారా, మనం గుర్తుంచుకోవాలి, మనం కేవలం ప్రభుత్వం ఏర్పాటు చేయడానికే జనాలను జోడించడం లేదు. కేవలం దేశం నిర్మించడానికి కూడా ప్రజలను జోడించాలి. ఏదో ఒక కారణంతో ఎవరైనా ఇంకా బీజేపీకి దూరంగా ఉంటే తన వరకు మనం చేరుకోవాలి. సబ్కా సాత్ సబ్కా వికాసే మనందరి మంత్రం.